ఎంకా మళ్ళీ పెళ్ళి అని మళ్ళీ డ్రామా షురు. ఏం చేస్తానరా, ఏదో నిన్ను వదిలేసి వేరే వీడియోలు చేసుకొని బతుకుదాంలే, వేరే వీడియోలు చూద్దాం, వేరే వాళ్ళనన్నా కాస్త ఎంటర్టైన్ చేద్దాంలే అనుకుంటే వేరే వాళ్ళకి వేరే వాళ్ళ వీడియోల మీద మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళని కామెంటింగ్ చేసే ఛాన్స్ ఇవ్వకుండా ఇంకా నా మీదనే స్టార్ట్ చేసే ఏ అయిపోగొట్టేస్తాను, నా మీద కాకుండా వేరే వాళ్ళ మీద మాట్లాడేటట్టున్నావా, ఇంకా నా మీదనే మాట్లాడాలా అని స్టార్ట్ అన్నట్టుంది ఇక్కడ. అరే నేను నిన్ను వదిలేసి వేరే వాళ్ళ వేరే వీడియోల మీద కూడా కామెంట్ చేద్దాం, వేరే వాళ్ళ మీద కూడా మాట్లాడదామంటే ఇగో ఆహా కాదు, నీ మీద నా మీదనే మాట్లాడాలా అని ఒక్కొక్క నవరసాలు పండిస్తుంటా ఉంటాం. ఏం చేయాలరా? ఇంకా ఇప్పుడు మొదలుపెట్టి నా అన్న పెండ్లని. కొంతమంది ఏమో నీ అన్నకి పెండ్లైపోయింది, పిల్లలు, నీ అన్న కాదు మీ ఇంట్లో రెంట్ కుట్టాడు అని అంటే మళ్ళీ డ్రామా అని డోలు డోలు అని మొదలు పెడుతుంది. మీ అమ్మ లేదు, మీ చెల్లెల్ని మాత్రం వదిలేసి అంట కదా, మీ చెల్లెలు మీ అమ్మ ఉందంట కదా, వాళ్ళిద్దరిని వదిలేసి వదిలేసి ఏదో అన్వాంటెడ్ రిలేషన్షిప్స్ అంటారు, అంటే అవసరం లేని బంధాలని అవసరం లేని బంధాలను తెచ్చి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఎందుకు ఈ ఏషాలు? అసలు నీ భార్య నా పెండ్లామైనా నీ పెండ్లామైనా, లేకపోతే వాళ్ళిద్దరు భార్య భర్తనా, నీ అన్నాను ఆమె ఇద్దరు భార్యాభర్త వాళ్ళ పిల్లలు, లేకపోతే నీకేమన్నా విడిగా నువ్వేమన్నా విడిగా ఉన్నావా? ఇదంతా యాక్టింగ్, ఇదంతా అసలు ఏమవుతుంది ఏంది ఇదంతా? అసలు యూట్యూబ్ మహా అంటేనే ఇది మాయ. యూట్యూబ్లో ఉండే వాళ్ళంతా మాయాగాళ్ళు, మాయలు మాత్రాలు చేస్తారు. మహా ఒక మహామాయ లోకంలాగా ఉంది యూట్యూబ్. ఎవరు ఎవరికి ఏ సంబంధం, ఎవరు ఎవరికి బంధుత్వం, ఎవరు ఎవరికి మొగుడు, ఎవరికి ఎవరు పెండ్లాం, ఎవరికి ఎవరు ఏందో తెలియదు. సరే ఇప్పుడు నా అన్నకి పెండ్లి అన్న, ఇంక ఇది కామన్ కదా, షురూ చేసాం. ఇంకా వంటలు బోరు కొడతాయి. అవును, వంటలు చాలా తక్కువ వస్తాయి, వ్యూస్ వచ్చినా ఏదో ఇట్లా చూసి వెళ్ళిపోతారు. కాబట్టి మళ్ళీ షురువు చేసి బాగా అవుతాం. మళ్ళీ పెండ్లు అంటావు, మళ్ళీ ఏదో అంటావు, మళ్ళీ అయిపోయిందంట. ముందు మీ అన్న, సరే నీ అన్న నీ సొంత అన్నే అనుకో, మరి మీ సొంత అన్న అంటే నువ్వెందుకు మీ సొంత అన్న కంటే ముందు పెళ్లి చేసుకున్నావు? మీ తల్లిదండ్రుల్ని మాత్రం మీ ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం లత తీసుకపోతుందంటే మరి మీ అన్నదమ్ము మీ ఎంగేజ్మెంట్ వాళ్ళెందుకు? మీ అన్నేడి, మీ తల్లిదండ్రులేరి, మీ చెల్లెలేది, వీళ్ళెవ్వరొద్దా ఎంగేజ్మెంట్కి? నువ్వు నీ పెండ్లాం వీళ్ళే పోవాలా ఎంగేజ్మెంట్కి? మిగతా వాళ్ళు ఎవ్వరు రావద్దా? మీ అమ్మోళ్ళు వాళ్ళు ఎవ్వరు రావద్దా? అసలు ఉన్నా కూడా వాళ్ళని అసలు కేర్ చేయట్లేదా? ఎందుకు పట్టించుకోవట్లేదు? నువ్వు మహా మంచోడైతే నీ వ్యూవర్స్ ఉన్నారు కొంతమంది, నీ ఫాలోవర్స్ ఆయన నిన్న అంటే తట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. మరి ఆ తట్టుకోలేని వాళ్ళకైనా కూడా చెప్పు అన్నా, మేము ఏం చేస్తున్నాం అనేది నువ్వు చెప్పురా. ఎందుకు ఈ డ్రామాలు అన్నీ ఆడతావు? మళ్ళీ ఒకటి ఇంక మళ్ళీ టీవీ సీరియళ్ళు, మళ్ళీ స్క్రిప్ట్, మళ్ళీ ఎపిసోడ్లు మొదలవుతాయి అన్నమాట. ఇంకా టీవీ సీరియళ్ళు కొంచెం ఒక రెండు మూడు ఎపిసోడ్లు చూసిన వాళ్ళు ఇంకా అది మొదలు అది ఆఫ్ చేసి ఇంక ఇది ఇది చూడండి, లైవ్ షో లాగా ఉంటుంది. నువ్వు ఉండేది ఏంది, ఏ ఊరు? పొద్దుటూరు అంట కదా, పొద్దుటూరు దగ్గర బొర్రా కాంప్లెక్స్ దగ్గర కదా వరదరాజు అని హోటల్ ఉందంట, అక్కడనే అంట కదా నువ్వు ఉండేది. వరదరాజు హోటల్ కొత్తగా పెట్టారు కదా, ఆ హోటల్ దగ్గరనే అంట కదా నువ్వు ఉండేది. ఒకటో సంద రెండో సందులోనే ఏదో ఒక సందులో ఉంటావంట కదా. మరి నీ ఇంటికి వచ్చేసి అసలు నువ్వు ఏంది అని ఒక పెద్ద డిటెక్టివ్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని తయారు చేసి పంపిస్తారు కూడా ఈ వేరే యూట్యూబర్లు నువ్వు చేసే వేషాలకి. నువ్వు గిట్లాంటి వేషాలు వేస్తే ఎట్లారా? నువ్వు గిట్లాంటి వేషాలు వేసి నేను ఇంటర్వ్యూలు ఇయ్యను, నేను అది చెయ్యను, నేను ఇది చెయ్యను, నేను అసలు హైడ్ అండ్ సీక్, నన్ను పట్టుకోండి, నేను దొంగలాగా ఎక్కడనో దాక్కుంటా, నన్ను పట్టుకోండి నన్ను పట్టుకోండి అంటే గిట్లయితే ఎట్లా? సరే నువ్వు బెట్టింగ్ యాప్లు చేయట్లేదు, కానీ ఇసంటి నాటకాలు మాత్రం బాగా చేస్తూ ఉన్నావు. మరి ఆ కుకింగ్కి ఏమో డబ్బులు రావట్లేదు. అందరు కూర్చొని కామెంట్ బాక్స్లో కుకింగ్ చేయండి, కుకింగ్ చేయండి అంటే ఆ కుకింగ్ చూసే దిక్కు లేదు. ఎందుకంటే అందరూ వండుకుంటూనే ఉన్నారు, అందరు ఇళ్ళల్లో సా మామూలే కదా వండుకునేది. ఆ వండుకునేది అందరూ వండుకునేదే ఇంక అంతవరకే వండుకోండి. ఇంకా మేము ఎట్నో చెప్తాం మేము ఎట్నో చెప్తాం అంటే ఆ బిస్కెట్లు తయారు చేయటం, అవి తయారు చేయటం, ఇవన్నీ పెద్ద పని అని ఎవరు చేసుకోవట్లేదు. వీడియోస్ తక్కువ చూస్తున్నారు జనాలు, అందుకనే ఇంకా వాటికి వీడియోస్ వ్యూస్ తక్కువ వస్తున్నాయేమో. ఇంకా ఈ కథలే బాగున్నాయి, ఏడుపులు, ఈ కథలు, ఈ పెళ్ళి, ఈ షాపింగ్ ఇదే బాగుందని మేము షాపింగ్ చేసాం చూడండి అనేసి ఈ షాపింగ్. ఇంకా మేము మా అన్నకి పెళ్ళి అని ఇది Lachakka T V అంటే కథలకి కహా కథలు కహానీలు, కహానీలు అంటే అదే కథలు అన్నమాట, పెట్టింది పేరు. ఇంకా మా ఊరు వంటలు అంటేనే వంటలు చేస్తాను కూర్చుంటాడు. అందులో వాళ్ళ పెండ్లాం చేత ఒకటి పెట్టిండు కదా, అందులో ఎంటర్టైన్మెంట్ ఛానల్. అంతసేపటికి పిల్లలు పిల్లలు పిల్లల్ని పెట్టి కూడా పైసలు సంపాదించాలి, పిల్లల్ని చూపించుకుంటా అన్న కాన్సెప్ట్ తోటి ఆ ఛానల్ పెట్టారు. ఇంకా అది వాళ్ళు అట్లా ఉన్నారు. ఇది ఇట్లా ఉంటే మళ్ళీ కొత్త డ్రామా మొదలయ్యింది. ఇదిగోండి పెండ్లి, ఇదిగోండి పిల్ల, ఇదిగోండి గోల్డ్ షాపింగ్, ఇదిగోండి ఇట్లా. తర్వాత ఇల్లు పోయింది, తర్వాత వాకిలు పోయింది, తర్వాత మాకు ఇట్లా అయిపోయింది, మేము ఇట్లా ఉన్నాము, మా బాధలో మేముంటే మీరెందుకు ఇట్లా అంటున్నారు, మమ్మల్ని డ్రామా అంటున్నారు, మాకు అదే చేతనవుతుంది అంటాం. నాకైతే వీడిని చూస్తే వీడు ఒక నవ్వు వస్తుంది. భలే భలే చేస్తుంటే అయినా కూడా ఎట్లా నమ్ముతున్నారు ప్రజల్ని. ఫూల్స్ అంటే ఫూల్స్ అంటే తెలుగులో ఏమంటారంటే ఫూల్స్ అంటే మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసేస్తాను. పిచ్చోళ్ళు అంటే మ్యాడ్, అది మిమ్మల్ని బఫూన్ బఫూన్ అంటే అదే జోకర్లను, మిమ్మల్ని జోకర్లను చేస్తాను. నేను కథ చెప్పి మిమ్మల్ని జోకర్లను చేస్తా, మీరు వినండి అని అంటే ఆ సరే అని ఈనుకుంటే కూర్చుంటున్నారు. ఇంకొకరు కామెంట్ పెట్టారు వాడి దాంట్లో, ఇంకా వాళ్ళని ఏమనుకోవాలనో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఈసారన్నా మోసపోవద్దు, మంచి పిల్లని చూసి డబ్బులు ఇవ్వకుండా ఎంతో ఇదిగా చేసి ఏది ఎంతో జాగ్రత్తగా పెళ్లి చేసుకోండి, డబ్బులు ఇవ్వద్దు, ఇల్లు కూడా రాయకండి అనేసి. వీడు చిన్న పిల్లగాడు అందరినీ కథలు చెప్పి కహానీలు కథలు చెప్పి ఏడ్చి మరీ డబ్బులు సంపాదించినోడు వీడు, బతకనెచ్చినోడు. వీడికి ఏళ్ళలో ఉంది నోట్లో ఏళ్ళు పెడితే కొరకటం శాత కాదు. వాళ్ళు ఇంకా అమాయకుడు వీడు, అమ్మ వీడు చెప్పిన కథలన్నీ కరెక్టు, వీడు చేసేదన్నీ కరెక్ట్గా చేస్తున్నాడు కాబట్టి ఇంక ఇవన్నీ చెప్తున్నారన్నమాట. అయ్యో మోసపోవద్దు, మీరు డబ్బులు ఇట్లు ఇవ్వద్దు, మీరు డబ్బులు అట్లు ఇవ్వద్దు, మంచిగా చూసుకొని కేసులు చేసుకోండి, ఈసారి ఎంతో మోసం చేశాడు వీడు. జనాల్ని ఫుల్ యూట్యూబ్లో పబ్లిక్నే మోసం చేసి డబ్బులు సంపాదించేవాడు అంటే ఇంకా వేరే వాళ్ళని ఎవరిని జాగ్రత్తగా ఉండండి అనేసి కొంతమంది ఇంకా అమాయకం అనాలన్నా వాళ్ళు ఏమనాలన్నా అర్థం కావట్లేదు. అట్లా ఉంది వీడి కథలు. అయినా కూడా చూస్తూనే ఉన్నారు, వ్యూస్ వస్తూనే ఉన్నాయి, వీడిని పైకి వేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ ఫాలోయింగ్ అనేది ఎక్కువ ఇండియాలో. ఒకరిని ఫాలో అయితే ఇంక వాళ్ళు గుడ్డిగా నమ్ముతారనమాట. వాడు ఏ కథ చెప్పినా ఎట్లాంటిది చెప్పినా కూడా నమ్ముతారు. ఆ కామెంట్ ఎట్లా పెట్టారు, అన్నా నువ్వు ఇంకా మోసపోవద్దు, ఈసారి మంచిగా చూసుకొని ఎట్లా ఏంది అనేది, డబ్బులు ఇవ్వద్దు ముందే, బంగారం ఇప్పుడే పెట్టకూడదు, ఇల్లు ఇప్పుడే రాయకూడదు అంటే ఎవడన్నా రాస్తాడా? వాడు ఏదో కథ చెప్పిండు, ఆ కథకి వీడు వాడు కథలు చెప్పేసి అసలు ఆడ ఏం లేదు కానీ ఏదో చేశారు ఆడ కథ చెప్పి, అది కూడా ఆ పెండ్లి కూడా ఎవడింటికో పెండ్లి కనిపోయి ఆడ ఏందో చేసి వాడి ఆడ చేసినట్టున్నారు, ఏది ఆ వీడియోలు తీసుకొని వచ్చి ఏదో అయ్యింది ఆడ. దాన్ని మంచి ప్రతి సిచ్యువేషన్ని ప్రతి పరిస్థితిని క్యాష్ చేసుకుంటాడు వీడు. క్యాష్ అంటే డబ్బులు చేసుకుంటాడు. ప్రతి పరిస్థితిని క్యాష్ చేసుకుని దాన్ని వీడియోలు చేసి దాని మీద ఒక కథ వెళ్ళి దాని మీద ఒక స్క్రిప్ట్ రాసి, ఆ చిన్న విషయం మీద ఒక పెద్ద స్క్రిప్ట్ రాసి ఎపిసోడ్లు ఎపిసోడ్లు రాసి దాన్ని యూట్యూబ్లో వేస్తే కనుక ఫ్యాన్ క్లబ్ నెగిటివ్ వాళ్ళు కామ్ పాజిటివ్ వాళ్ళు అందరు చూస్తారు, ఇంకా వ్యూస్ వస్తాయి, పైసలు వస్తాయి, అంతే. నాకు ఇంక ఏమవుతుంది వాడేమన్నా అనుకొని ఎవరేమనుకుంటే ఏంది అని. ఇట్లాంటి దగులుబాజీ కథలు బట్టేబాజ్ కథలు ఎందుకు చెప్తూ ఈ ఏషాలు మానే బట్టేబాజ్ వేషాలు. మళ్ళీ పెళ్ళి, మళ్ళీ ఏంది సీమంతం, మళ్ళీ తర్వాత మళ్ళీ ఆమెకి ఇది ఏడో నెల అబార్షన్స్ ఎందుకు ఇవి? అవి కూడా ఎట్లా కొడతారంటే సెంటిమెంట్ మీద ఉంటాయి కదా, అట్లాంటి వాటి మీదనే చేస్తాడు. ఏదైతే సెంటిమెంట్ ఉందో ఆ సెంటిమెంట్ ఇంకా ఎక్కువ సాధ్యమైతే పండిస్తాడు అన్నమాట. ఈసారి ఇంకా ఎక్కువ పండించేసి సెంటిమెంట్ పెండ్లి గిండ్లి ఇంకా దొరకట్లేదు, దొరికినప్పుడు మేము చేసుకుంటాం. ఆయనకి ఇట్లాంటి వాళ్ళు నచ్చాలా అట్లాంటి వాళ్ళు నచ్చాలా, అవును ఈయన పెద్ద సోగ్గాడాయ, ఈయన సోక్ కోసం ఒక పెద్ద అందగత్తె ఉంది, ఆ అందగత్తె మిస్ వరల్డ్ అనుకోవాలా, మిస్ యూనివర్స్ టంగ టంగ అని వస్తుంది, అప్పుడు వచ్చేసి చేసుకుంటాడు. ఈయన ఫేస్కి అసలు పిల్లలు దొరకటమే మహా ఎక్కువలాగున్నాడు. ఎందుకంటే ఈయనకి ఈయనకి ఆల్రెడీగా పెండ్లైంది, ఈయన పెద్దగా ఉన్నాడు, ఈయన పెండ్లైనట్టుంది. మరి పెద్దన్నేడి పెద్దన్న ఆడున్నాడో తెలవదు, తల్లి ఆడుందో తెలవదు, చెల్లెలు ఇట్లాంటి వాళ్ళు ఎవ్వరు తెలవదు.
ఏదో పెండ్లు అంటాడు, ఏడుపు అంటాడు, మళ్ళీ పెండ్లు అంటాడు. ఇంకొక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ కడుపు మొదలయ్యిద్ది. ఇంకా కడుపు మీద వీడియోస్ మనం చూడట్లేదు. కడుపు మీద వీడియోలు ఇంకొక ఈ నెలలో వచ్చే నెలలో మొదలవుతుంది. ఇప్పుడు మాత్రం పెండ్లి మీద మొదలుపెట్టిండు. ఇంక ఇది ఎన్ని రోజులు నడుపుతాడో, ఈ స్క్రిప్ట్ని ఎంతసేపు చేస్తాడో, ఈ వెధవ ఏం చేస్తాడు. వీడిని వదిలేసి వేరే వాళ్ళ మీద మాట్లాడదాము, ఏదో బెట్టింగ్ యాప్లు అంటున్నారు, అదంటున్నారు, అందరూ బెట్టింగ్ యాప్ల మీద పడ్డారని అది పెడితే అది నా మీద నా మీద పెట్టకుండా వాటి మీద ఎందుకు పెట్టి నా మీదనే మాట్లాడాలా అంటే సరే ఇంక నీ మీదనే మాట్లాడదామని ఇది వీడియో తీసా. వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయనేమేందిరా, నా మీదనే మాట్లాడాలా నేను. ఇగో అన్న పెళ్ళి అని పెట్టేసి నిన్న నేను వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఆ పోనీలో ఏదో చేసుకుంటానులే ఏదో అనేసి, ఏదో వంట ఏదో రొట్టెలో గిట్టెలో చేసావు కదా. నేను అసలు ఏమి కామెంట్ పెట్టలేదు, కానీ ఊరుకుంటే కదా అమ్మో ఏమయ్యా ఇది మారుతుంది, వేరే వాళ్ళ మీద కామెంట్లు పెట్టేస్తుంది, వేరే వాళ్ళ మీద కామెంట్ చేస్తుంది అనేసి వెంటనే ఇది పెట్టావు. భలే ఉన్నావు కదా. వేరే వాళ్ళ మీద అసలు వేరే వాళ్ళ మీద కామెంట్ చేయనియట్లేదు. వేరే వాళ్ళ మీద ఏమైనా చేద్దాము, వేరే వాళ్ళని వేసుకుందాం అంటే వేయనియట్లేదు. వేరే వాళ్ళని ఏమైనా కామెంట్ చేసి వాళ్ళ ఎట్లున్నాయి వీడియో అని చెప్దామంటే తేడా చెప్పనీయకుండా నా మీదనే మాట్లాడాలని, నేనే హీరోని నేను. ఇంకా ఇప్పుడు వీడు సెలబ్రిటీ అయిపోయిండు కాబట్టి వీడి ఫేస్ చూడంగానే బాగానే జనాలు కూడా చూస్తున్నారు. గిట్లుంది వీడు, బాగా బతుకుతున్నాం, బతకటం బాగా ఏ సిచ్యువేషన్ని పరిస్థితుల్ని ఎట్లా అనుగుణంగా తనకు అనుకూలంగా మార్చుకోవాలనో వీడికి బాగా తెలుసు. అట్లా మార్చుకొని అట్లా వ్యూస్ తెచ్చుకొని అట్లా డబ్బులు సంపాదిస్తున్నాడు. మంచిగా ఉంది ఐడియా మాత్రం. తెలివిగల్లోడే అనుకోవాలా, తెలివి బాగా తెలివి గల్లోడు. అందుకనే పని కూడా ఏమీ లేకుండా అప్పుడు ఈ తాపి మేస్త్రి పని చేసేవాళ్ళంట కదా, సిమెంట్ పని ఇప్పుడు బంద్ చేసినట్టున్నారు. ఇంట్లోనే వీటితోటే డబ్బులు వస్తున్నట్టున్నాయి. అందుకనే మళ్ళీ ఇంకా వంటలకి రావట్లే, ఇంకా మళ్ళీ పెండ్లి గోల మొదలయ్యింది. ఇంకా ఇది ఎంతసేపు నడుపుతాడో ఏం చేస్తాడో చూద్దాం. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వాడి పెండిని చూసి మా మాట్లాడాలి, పెండి గురించి మాట్లాడుకుంటే అంతవరకు బై.